అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక అందమైన స్త్రీ వల్ల మీకు ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. అదృష్టం వల్ల మీకు ఈరోజు ఆ శుభవార్త అయితే అందుతుంది. విజయ శాతం పెరిగిపోతుంది. అవగాహన వల్ల పనులు చేయగలుగుతారు. వ్యాపార ప్రయత్నాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త పని ప్రారంభించేటటువంటి ప్రయత్నాలు కూడా కొనసాగిస్తారు. ఒక విషయంలో మీరు అవసరమైన సమాచారం పొందడం కూడా సాధ్యమవుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిపోతాయి. ప్రతి ఒక్కరిని వెంట తీసుకొని నడిచేటటువంటి మీ గుణం వల్ల ఈరోజు మీకు మంచి గౌరవం లభిస్తుంది. వ్యక్తిత్వ ప్రవర్తన ఆకర్షణీయంగా ఉంటుంది. అన్ని ప్రాంతాల్లో సులభమైన పద్ధతులను అవలంబిస్తారు. వ్యక్తిగత స్థితి బలోపేతం అవుతుంది. ఇక ఈరోజు రాశివారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక మంచి మంచి ఫలితాలను పొందే ప్రయత్నాలు చేస్తారు. క్రియాశీలతతోటి ముందుకు సాగుతారు. సమతుల్య వేగాన్ని కొనసాగిస్తారు. లక్ష్యాన్ని సాధించే అవకాశం ఉండి ఉత్సాహంగా ఉంటారు. రిస్క్ తీసుకోవడం సాధ్యమవుతుంది. ఈ రాశి వారి విధాన నియమాల కొనసాగింపు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. పనితీరులో సౌకర్యాన్ని పెంచుకుంటారు. వ్యర్థమైన చర్చ సంభాషణల నుండి దూరంగా ఉండాలి. వృత్తిపరమైన ప్రయత్నాలకు ప్రాధాన్యత లభిస్తుంది. ప్రియమైన వారిని విశ్వసిస్తారు. కుటుంబ సభ్యులు భాగస్వాములుగా ఉంటారు. బాధ్యతగా అన్ని పనులు చేస్తారు. సంబంధాలలో అలంకరణ రావడం సాధ్యమవుతుంది. మహిళలకు ముఖ్యంగా అలంకరణ వస్తువుల పైన శ్రద్ధ పెరిగిపోతుంది. ప్రభావవంతంగా ఉత్సాహవంతంగా అయితే పనులు చేయగలుగుతారు. వ్యాపారంలో ముందుకు సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. కార్యాచరణ వలన చురుకుగా ముందుకు సాగుతారు. ఉద్దేశించిన విషయాల్లో ఆకర్షణీయంగా అయితే ఉంటారు. విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. మంచి ఫలితాలను రాబట్టడానికి ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేటటువంటి విద్యార్థులు మాత్రం ఎక్కువగా కృషి చేయాలి. ప్రాజెక్టులు మరియు కొత్త పనులు చేపట్టేందుకు ఉత్సాహం చూపించడం సాధ్యమవుతుంది. దృఢ నిశ్చయంతో ఆత్మవిశ్వాసంతో పనిచేసి అన్ని పనుల్లో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. ముఖ్యమైన విషయాల్లో సమయానుకూలంగా వ్యవహరిస్తే చాలా మేలు కలుగుతుంది. వృత్తిపరంగా సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. సన్నిహితులతోటి విహారయాత్రకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. ఈరోజు రాశివారి శ్రీ లక్ష్మీదేవి ధ్యానము చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది. అనుకున్న విధంగా మరి అన్ని పనులు కూడా చేయ చేసుకోగలుగుతారు. ఎల్లప్పుడూ కూడా సమస్యలను తెలివిగా ఎదుర్కోవడానికి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. కొత్త పని ప్రాంతంలో ఈరోజు విజయవంతం చేయడానికి ప్రయత్నాలు అనేవి కొనసాగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు మీరు వ్యాపారాన్ని ప్రారంభించడానికి చాలా ఆర్థిక సహాయం కూడా పొందాలనేటటువంటి ఆశ మీలో పెరిగిపోతుంది. ప్రతి ఒక్కరితో కూడా సమాన ప్రవర్తన, ప్రజాదరణను మీరు పొందగలుగుతారు. ఎల్లప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఈ రాశి వారు మాత్రము కుటుంబంలో ఉన్న అన్ని ఇబ్బందులను తొలగించే ప్రయత్నాలు గట్టిగా చేస్తారు.
అర్హత కొనసాగడం కూడా సాధ్యమవుతుంది. ముఖ్యమైన విషయాలలో తొందరపాటును మానుకోవాల్సి ఉంటుంది. సౌకర్యవంతమైనటువంటి వేగంతో ముందుకు సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు ఎవరైతే చిన్నపిల్లల ఆరోగ్యం గురించి చింతిస్తున్నారో వారు మరి ఆ యొక్క పరిస్థితి నుండి బయటకు రావడం కూడా సంభవం అవుతుంది. లక్కీ సంఖ్య నలభై మరియు లక్కీ కలర్ అయితే గోధుమ. పరిహారంలో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.